అందరికీ పోలి పాడ్యమి శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక మాసం చివరి రోజు, అంటే కార్తీక అమావాస్య తర్వాత రోజు మార్గశిర పాడ్యమి. ఈ ఈ రోజుని ఏమంటారంటే పోలి పాడ్యమి. రోజు తెల్లవారుజామున నిద్రలేచి రోజుకి కార్తీక మాసం అంతా దీపాలు వెలిగించారు కదా. ఈ రోజు వచ్చేసరికి మనము అరటి దిప్పల్లో దీపాలు వెలిగించి ఆ దీపాలను మన దగ్గర ఉన్న కాలువల్లో కానీ, చెరువులో కానీ, బావిలో కానీ, లేకపోతే ఇవన్నీ మనకి అవైలబుల్ లేకపోతే మన ఇంట్లోనే ఒక పళ్ళెంలో నీళ్లు పోసుకొని ఇలా పసుపు, కుంకుమ, అక్షితలు, పూలు వేసుకొని దీపాలని మనం ఇంట్లో కూడా వదులుకోవచ్చు అని చెప్పేసి అన్నారన్నమాట. నేనైతే ఒకసారి అలాగే చేశాను. ఈసారి మాత్రం చెరువు కాడికి వెళ్ళేసి చేశాను. ఈ అరటి దిప్పలే వారి జీవితంలో అలుముకున్న చీకట్లను పాలిద్రోలి కాంతిమయం చేస్తాయని నమ్మకం అనమాట. అంత్యంలో స్వర్గానికి చేర్చే వెలుగు తీరంగా మారుతాయని నమ్మకం. అరటిప్పలో పెట్టిన దీపాలు నీటి కెరటాలు తాకిడి నెమ్మది నెమ్మదిగా కదులుతుంటే ఆ సుందర దృశ్యాన్ని చూసేందుకు వెయ్యి కనులు సరిపోవంటే అతిశయోక్తి కాదు. ఈ సుందరమైన అపూర్వ అద్భుత సోయగాన్ని చూసేందుకు దేవతలు దివి నుంచి భూమికి దిగివస్తారని నమ్మకం. ఈ దివల్ని చూసి ఆకాశంలో నక్షత్రాలు వెలవెలబోతాయంటే అతిశయోక్తి కాదు.